అన్నా శంషుద్దీన్ సార్ వెనక్కి రమ్మన్నాను సార్, వెనక్కి బాసాలు వెనక్కి
రావరే అంటే ఏందని
వెనక్కి రా అన్నా, అన్నా వెనక్కి రా అన్నా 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వెనక్కి వచ్చేసాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండపూడి సంఘం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరింది. ముఖ్యంగా యువ నాయకుడు రమేష్, అదేవిధంగా ముగ్గురు వార్డు మెంబర్లు రమణయ్య కావచ్చు, లేదా శరత్ కావచ్చు, పోలమ్మ, లావణ్య, ఏదైతే వీరందరూ కూడా ముగ్గురు వార్డు మెంబర్లు, అదేవిధంగా రమేష్, ఇంకా కూడా అనేక మంది అక్కడ వార్డు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, గెలిచిన వార్డు మెంబర్లు ముగ్గురు ఈనాడు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క చేరికలతో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడ వాడలా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. గతంలోనే నేను చెప్పాను, ఓ నెల నెల రోజుల ముందే, ఈ నెల రోజుల్లో పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి TDP లో చేరుతున్నారు. అదే జరిగింది. మీరే చూశారు ఎంత పెద్ద ఎత్తున సర్పంచులు, డివిజన్ నాయకులు, ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా ఈరోజు రమేష్ కావచ్చు, ముగ్గురు వార్డు మెంబర్లు కావచ్చు, పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున వీరంతా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. అంతేకాదు, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే, రాష్ట్రంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు, సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ సక్రమంగా సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల ఆకాంక్ష బలంగా ఉంది.
ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ ప్రారంభమైతే ఆనాటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేదానికి కూడా కార్యకర్త మిగిలిన పరిస్థితి. అనేక మంది ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు. వారందరినీ సాదరంగా స్వాగతిస్తూ, ఎవరైతే అధికారంలో లేని వేళ తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో ఆ యొక్క కష్టం చేసిన కార్యకర్తలు, నాయకులు కావచ్చు, గత సంవత్సరం రోజులుగా నాతో పాటు నడుస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కావచ్చు, ఎన్నికల వేళ చేరుతున్న వారు కావచ్చు, ఎన్నికల వేళ అండగా వస్తున్నామని ముందుకు వచ్చిన తీరు, ఇవన్నీ కూడా మరింత సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. ఎందుకంటే షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇంకెవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే అధికారులు ఎవరు ఉండరు. షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే ఏ అధికారి ఉండడు. ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండవు. అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. రాబోయేది చంద్రబాబు గారి ప్రభుత్వం కాబట్టి కాస్త మొగ్గు ఇటే ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు ఏ ఒక్కరు వినే పని లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని రావాలని ఆకాంక్ష ఉన్న అందరూ కూడా అన్ని రకాల కూడా స్వాగతం పలుకుతూ చరిత్ర సృష్టించే అతి గెలవబోతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
నాయకత్వం, నాయకత్వం.